Hi, welcome to my channel. ఈరోజు అయితే మా అమ్మ మునుపులు ఎలా చేస్తుందో చూపిస్తాను. దానికోసం అయితే ఒక 2 చెర్ల బియ్యం అయితే తీసుకొని కడిగి ఎండలో ఆరపెట్టుకున్నామండి. తర్వాత ఒక బాండలు తీసుకొని అందులో బియ్యం పోసుకొని కొంచెం సేపు వేయించుకోవాలి, మాడిపోకుండా చూసుకోవాలి. తర్వాత అదే బాండలు పెట్టుకొని దాంట్లో మినపప్పు కూడా వేసుకోవాలండి. 2 చెర్ల బియ్యానికి అయితే ఒక టీ గ్లాస్తో 2 టీ గ్లాసుల మినపప్పు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత వాటిని కూడా బియ్యం మనం పెట్టుకున్నాం కదా దాంట్లోనే పోసేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్, చిన్న గ్లాస్ టీ గ్లాస్తో పచ్చెనపప్పు కూడా తీసుకొని అది కూడా వేయించుకొని దాంట్లో పోసేసుకోవాలండి. ఇవి వచ్చి మేమైతే సాయిపప్పు అంటాము, తింటారు కదా శనగలు, అవి కూడా ఒక టీ గ్లాస్కి కొంచెం ఎక్కువే ఉంటాయి. అవి కూడా తీసుకొని మాడిపోకుండా కొంచెం సేపు వేయించుకొని మళ్ళీ దాంట్లో పోసేసుకోవాలి. తర్వాత అదే బాండలు పెట్టుకొని కొంచెం వాము, ఒక టేబుల్ స్పూన్ వాము, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకొని వేయించేసుకొని ఇలా మొత్తము ఒక దాంట్లో వేసేసుకొని తర్వాత చల్లారిన తర్వాత వాటిని తీసుకెళ్ళి మిల్లు పట్టించుకోవాలండి. దాంట్లోనే మా అమ్మ ఉప్పు కూడా వేసేసి మిల్లు పట్టించేసింది. తర్వాత ఆ పిండిలో కొంచెం కారం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకొని కొంచెం వేసుకొని తర్వాత నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలండి. మళ్ళీ నీళ్ళు చూసుకుంటూ కలుపుకోవాలి, ఎందుకంటే మళ్ళీ పిండి ముద్ద ముద్ద అయిపోతుంది కదా, అందుకని చూసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత అంతా కలిపేసిన తర్వాత ఇక్కడైతే కాగబెట్టి చల్లార్చిన నూనె కూడా పోసుకోవాలి. ఎందుకంటే కాగబెట్టి నూనె అయితే కొంచెం బాగా వస్తాయంట, అందుకని అయితే కాగబెట్టేసుకున్నాం. తర్వాత పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇలా అయితే ఒక బాండలు పెట్టుకోవాలండి. ఇదేంది బాండలు ఇలా ఉందని అనకండి, అదైతే ఇనుప బాండలండి. మేమైతే పొయ్యి మీదే చేస్తున్నాం. ఇలా బాండలు పెట్టేసుకొని దాంట్లో నిండుగా నూనె అయితే పోసేసింది. ఇట్లా కొంచెం సేపు అయితే కాగనిస్తుందండి. తర్వాత ఈ లోపు అయితే పిండిని ఇట్లా ఉన్నాయి కదా, వీటిని అయితే మేము చిట్టెలు అంటాం, మునుపుల చెట్లు. దాంట్లో అయితే పిండి పెట్టుకొని ఇట్లా దాంట్లో పిండి పెట్టుకొని ఇట్లా అయితే ఒత్తుకోవాలండి. దీంట్లో అయితే ఇవి కొంచెం చిన్నవే కాబట్టి కొంచెం కొంచెం పడుతూ ఉన్నాయి. ఇట్లా అయితే ఒత్తుకోవాలి. తర్వాత అయితే వీటిని కొంచెం టైం పడుతుందండి, కొంచెం సేపు అయితే బాగా కాల్చుకోవాలి. అంటే మరీ ఎర్రగా అంటే కొంచెం ఎర్రగా కాకుండా కొంచెం మరీ ఎక్కువ మాడ పెట్టకుండా కొంచెం కలర్ వచ్చేంత వరకు అట్లా కనిపిస్తుంది కదా అక్కడ, ఆ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. వాటిని ఇలా వేయించేసుకున్నాం కదా, వాటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. ఇవైతే చాలా బాగుంటాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇట్లా అయితే ఇక్కడైతే చూపిస్తున్నాను కదా, ఇట్లా ఈ కలర్కి వస్తే సరిపోతుందండి. ఇవి తినడానికైతే చాలా బాగుంటాయి. ఇంక మా పాపకైతే బాగా నచ్చాయి అంటండి, మాకు కూడా ఇష్టమే. ఇవి చూస్తున్నారు కదా, ఇట్లా అయితే ఈ కలర్ వస్తే సరిపోతుందండి.